Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ 17వ భాగంలో 11వ అధ్యాయమైన సూక్ష్మ శరీరయానం 3 గురించి తెలుసుకుందాం. సూక్ష్మ శరీరయానం అనే విషయం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. కనుక ఈ పాఠంలో కూడా ఈ విషయానికి సంబంధించిన మరికొన్ని చక్కటి గుర్తుంచుకోవలసిన అంశాల గురించి చర్చిద్దాం. అద్భుతమైన ఈ వ్యాసంగాన్ని నేర్చుకుందాం. అత్యంత శ్రద్ధతో ఈ పాఠాన్ని అధ్యయనం చేయాలని మా సలహా. కనీసం ఇదివరకటి పాఠాలను ఎంత శ్రద్ధగా అధ్యయనం చేశారో అంతే జాగ్రత్తతో ఈ పాఠాన్ని గ్రహించండి. తరువాత సూక్ష్మ శరీర యానానికి ఓ శుభముహూర్తాన్ని మీరే నిర్ణయించుకోండి. రాబోయే కొద్ది రోజుల్లో ఓ సాయంత్రాన్ని మీ ప్రయోగానికి కేటాయించి ఉంచుకోండి. మీరు నిర్ణయించుకున్న ఆ సాయంత్రం నాడు సంపూర్ణ చైతన్యంతో సూక్ష్మ శరీరయానం చేస్తానని, అన్ని విషయాలు జరిగినవి జరిగినట్లుగా గుర్తుంచుకోగలనని నిశ్చయించుకోండి. ఏ పనైనా ఓ నిర్ణీత రోజునాడు చెయ్యాలని ముందుగా నిశ్చయించుకొని అందుకు తగిన ప్రయత్నాలు ముందుగా చేసుకోవడంలో ఉన్న లాభం గురించి మీకు తెలుసు. మన పూర్వీకులు ఒకే మాటని అనేక సార్లు పునశ్చరణ చేస్తూ ఉండేవారు. ఇంకొక రకంగా చెప్పాలంటే ఒక మంత్రాన్ని, అంటే ఒక విధమైన ప్రార్థన, కోరిక తీర్చమని ప్రాధేయపడే పద్ధతి నిరంతరము జపించేవారు. ఈ మంత్రము యొక్క ముఖ్య ఉద్దేశం తమలోని అచేతన స్థితిలోని మనస్సును ఉద్దేశించి కర్తవ్యాన్ని మనం కోరే విధంగా జరిపించేటట్లు చూడమని కోరటం. చేతన స్థితిలో ఉన్న మనస్సుతో చేసే పునశ్చరణ 10వ వంతు మనస్సుతో చేసేది అయినప్పటికీ మిగిలిన 9 వంతులు అచేతన స్థితిలోని మనస్సుకు ఒక ఖచ్చితమైన ఆజ్ఞను చేరవేయగలుగుతుంది. మీరు కూడా ఈ క్రింద వ్రాయబడిన మంత్రం లాంటి దానిని గాని జపించవచ్చు. ఫలానా రోజు సాయంత్రాన సూక్ష్మ శరీరయానం చేయబోయే నేను ఈ కార్యక్రమాన్ని నా సంపూర్ణ చైతన్యముతో నిర్వహింపగలనుగాక. స్వశరీరంలోనికి పునఃప్రవేశించిన తరువాత నా అనుభవాలన్నీ నాకు గుర్తుండగలవుగాక. ఈ యానాన్ని నేను నిర్విఘ్నంగా సాగించగలనుగాక. ఈ మంత్రాన్ని మీరు ముమ్మారు జపించాలి. అంటే ముందుగా ఒకసారి జపించాలి, రెండోసారి పునశ్చరణ చేయాలి, మూడోసారి పునశ్చరణ చేయబడ్డ మంత్రాన్ని పునరుద్ఘాటించి సుస్థిరంగా ప్రతిష్ఠింప చేసుకోవాలి. ఈ ఆచరణ పద్ధతి మొత్తం ఈ విధంగా సాగుతుంది. ముందుగా మనం ఒక చేయబోయే పనిని గురించి ప్రకటిస్తాం.
ఇలాంటి ఉత్తుత్తి ప్రకటనల్ని మనం ఎన్నో చేస్తూ ఉంటాం కాబట్టి మన అచేతన స్థితి ఈ మాటని విన్నప్పటికీ ఏ మాత్రం పట్టించుకోదు. పైగా వాగుడుకాయ మాటలేం ప్రయోజనం లేనివిలే అని కొట్టిపారేస్తుంది కూడా. మొదటిసారి చేసిన మంత్రం ఉచ్చారణ మన అచేతన స్థితిని ఏమాత్రం నమ్మించలేదు. రెండవసారి ఇందాక అన్న మాటల్ని అక్షరం పొల్లుపోకుండా మాటల్ని పునశ్చరణ చేస్తే మన అచేతన మనస్సు కాస్త కదిలి మనం చెప్పే మాటల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ముచ్చటగా మూడోసారి ఖచ్చితంగా పునరుక్తి చేయబడిన మాట మన అచేతన మనస్సు మీద పూర్తిగా పనిచేస్తుంది. మన కోరిక మాత్రం అందులో స్థిరంగా ముద్ర వేసుకుంటుంది. ఈ మంత్రాన్ని అచేతన స్థితిలోని మనస్సు గాఢంగా గుర్తుంచుకుంటుంది. ఈ మంత్రాన్ని మీరు ఓ ఉదయాన ముమ్మారు జపించుకోండి. మళ్లీ సాయంత్రం జపించాలని, తరువాత పడుకోబోయే ముందు జపించాలని నిర్ణయించుకుని ఆచరించారనుకోండి. ఒక్కొక్కసారి మంత్రాన్ని జపిస్తుంటే చెక్కలోనికి ఒక పెద్ద మేకును సుత్తిపెట్టి ఒక్కొక్క దెబ్బ వేసి దిగగొడుతున్నట్లు మీ అంతశ్చేతన మనస్సులోనికి మీ కోరిక స్థిరంగా లోపలికి పంపుతున్నట్లు మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక్క దెబ్బతోనే మేకు చెక్క లోపలికి ఎలా పోదో, ఒక్కసారే జపించబడిన మంత్రం మీ అంతఃకరణకు చేరనే చేరదు. ఒక్కొక్క దెబ్బ మేకును చెక్క లోపలికి ఎలా పంపుతుందో, ఒక్కొక్క మంత్ర పునశ్చరణ కొంచెం కొంచెంగా కోరికను మీ అచేతన మనస్సు లోపలి పొరల్లోకి గాఢంగా నాటుకునేటట్లు చేస్తుంది. ఈ విద్య కొత్తదేం కాదు. మానవత్వం ఎంత ప్రాచీనమైనదో ఈ పద్ధతి కూడా అంత ప్రాచీనమైనది. మన ప్రాచీనులకు చాలా మంత్రాలు తెలుసు. వాటిని ఎలా పునశ్చరణ చేయాలో కూడా వారికి చాలా చాలా బాగా తెలుసు. నాగరికత బాగా తెలిసిన మనమే ఈ విద్యల్ని మరిచిపోయాం, లేదా ఈ విద్యలు పనిచేయవనే అపనమ్మకాన్ని పెంచుకుని సినిక్స్ అయిపోయాం. ఈ కారణం వల్ల మీ మంత్రాలను మీరు ఒంటరిగా ఉన్నప్పుడే పరీక్షించాలి. ఎవ్వరి ముందు వీటిని ఉచ్చరించకూడదు. మంత్రాలను నమ్మని జనాలు మిమ్మల్ని ఎగతాళి చేయవచ్చు, లేకపోతే మనలో కూడా అనుమాన బీజాలు పడేసి నీళ్లు చల్లిపోవచ్చు. ఇలా ఎగతాళి చేసిన వారి వల్లే, ఇలా అనుమానాలు సృష్టించే వారి వల్లే మానవులు ప్రకృతి దేవతలతో స్నేహాన్ని మరిచిపోగలిగారు. కనీసం వాళ్ళని చూడనైనా చూడలేకపోతున్నారు. అన్ని జంతువులతో పూర్వం తాము జరిపినట్లు టెలిపాతిక్ సంభాషణలను జరపలేకపోతున్నారు. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. మీరు ఓ సాయంత్రాన్ని నిర్ణయించుకుని స్థిరం చేసుకున్నారు. ఆ మంచి రోజు వచ్చే నాటికి మీరు ఏ మాత్రం టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండాలి. మీతోనూ ఇతరులతోనూ శాంతిని పాటిస్తూ ఉండగలగాలి. ఇది చాలా ముఖ్యం. మీలో ఏ మాత్రం ఉద్విగ్నత ఉండకూడదు. ఏ సంశయము మీలో తలెత్తి మిమ్మల్ని ఉద్రేకం చెందనీయకూడదు.
ఉదాహరణకి మీరు ఎవరితోనో ఒక విషయం గురించి తీవ్రంగా వాదించి యుద్ధం చేయాల్సి వచ్చిందనుకోండి. ఈ శుభదినం నాడే కొంచెం ఆలోచించి మాట్లాడే టైం కూడా లేకపోయిందని మీరు అనుకుంటూ ఉంటారు. ఆలోచనకు కాస్త టైం చిక్కి ఉంటే ఏం మాట్లాడి ఉంటే బాగుండేదో ఆ మాటల్ని వెతుక్కుంటూ ఉండే ప్రయత్నాన్ని మీరు చేస్తారా రోజంతా. మీతో పోట్లాట పెట్టుకున్న వ్యక్తి మిమ్మల్ని ఏమన్నాడో ఆ మాటలన్నీ గుర్తొచ్చి మీ ఆలోచన సూక్ష్మ శరీర యానం మీద లగ్నం కాదు, కేంద్రీకృతం కాదు, నిమగ్నం కాదు. ఈ విధంగా ఓ మంచి రోజు వృధాగా స్వయంకృతాపరాధం వల్ల నాశనమైపోతే మళ్లీ మరో రోజు కోసం వెతుక్కోక తప్పదు. సరే, ఈ గొడవలేమీ జరగలేదు. మీరు రోజంతా ప్రశాంతంగానే ఉన్నారని అనుకుందాం. మీరు ఇష్టపడే వ్యక్తిని లేదా బంధువుల్ని చూడాలని మీరు చేసే ప్రయాణాలలో ఎంత ఉత్సాహంతో ఉవ్విళ్ళూరుతుంటారో అలాగే సూక్ష్మ శరీర యానానికి సాయంత్రం ఎప్పుడెప్పుడవుతుందాననే హుషారుతో మీరు ఎదురు చూశారనుకోండి. సాయంత్రం అవుతుంది, చీకట్లు పడతాయి. మీరు గదిలోకి వెళతారు. నెమ్మదిగా పడుకోవడానికి తగిన బట్టల్ని ధరిస్తారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నెమ్మదిగా సాగుతూ ఉంటాయి. మీరు ప్రశాంతంగా ఉంటారు. ఒకసారి మీ డ్రెస్సు సుఖంగా ఉన్నదో లేదో గమనించండి. మెడ దగ్గర పట్టేసినట్లు గాని, నడుము దగ్గర గట్టిగా బిగదీసి పట్టినట్లుగానే ఉందేమో ఓసారి చూసుకోండి. లేకపోతే మంచి రసవత్తరమైన ప్రయాణం మధ్యలో ఈ డ్రెస్సు వల్లే మీకు విఘ్నం ఏర్పడి వెనక్కి రావలసి రావచ్చు. మీ గదిలో గాలి, ఉష్ణోగ్రత సరిగ్గా ఉన్నాయో లేవో కూడా బాగా గమనించండి. మీరు తొడుక్కున్న బట్టలు తేలిగ్గా ఉన్నాయా లేక బరువుగా ఉన్నాయో గమనించండి. సూక్ష్మ శరీరం నుంచి మళ్లీ స్థూల శరీరంలోనికి వచ్చేటప్పుడు ఈ బరువునంతా మీరే మొయ్యాల్సి ఉంటుంది కదా. గదిలో దీపాలను ఆర్పేయండి. కిటికీ రెక్కల్ని మూసేయండి. కర్టెన్స్ ఉంటే వేసేయండి. వీధిలో నుంచి ఓ కాంతి కిరణం కిటికీ గుండా లోపలికి వచ్చి మంచి సమయంలో మీ కళ్ల మీద పడి విఘ్నాన్ని కలిగించవచ్చు కాబట్టి. ఈ విధంగా అంతా సర్దుకున్నాక పడక మీదకి హాయిగా వాలిపోండి. సుఖంగా పడుకోండి. స్థిమితపడండి. మెల్లగా మీ శరీరాన్ని మొద్దుబారనివ్వండి. మీరు పూర్తిగా రిలాక్స్ అవ్వండి. నిద్రపోయే అవకాశాన్ని మీరు కల్పించకండి. మీకు తెలియకుండానే నిద్ర పట్టేస్తే అది వేరే సంగతి. మీరు ఈ మంత్రాన్ని సరిగ్గా జపించి ఉంటే నిద్ర పట్టేసినా మెలకువ వచ్చాక మీకన్నీ గుర్తుంటాయి. మా సలహా ఏమిటంటే మీరు నిద్రపోకండి. ఎందుకంటే మొదటిసారిగా చైతన్యంతో మీరు శరీరంలో నుంచి బయటకు రావడాన్ని చూసే అవకాశం ఎంతో ఉత్సాహకరంగా ఉంటుంది.
సుఖంగా పడుకొని అంటే వెల్లికిలా పడుకుంటే మంచిది. మీ శరీరంలో నుంచి మరో శరీరాన్ని బలవంతంగా బయటికి నెడుతున్నట్లు ఊహించండి. మీ శరీరంలో నుంచి దెయ్యం లాంటి సూక్ష్మ శరీరం బయటికి వస్తున్నట్లు ఊహించండి. నీళ్ల కింద ఇరుక్కున్న ఒక కార్కు బయటపడి నీళ్లపైకి తేలి వచ్చే విధంగా మీ సూక్ష్మ శరీరం మీ స్థూల శరీరపు అణువులలో నుంచి బయటపడి పైకి వస్తున్నట్లు ఊహించండి, గమనించండి. శరీరం మొత్తం సన్నగా చక్కిలిగిలి పెట్టినట్లు లేక సన్నగా తేలిగ్గా దురద పెట్టినట్లు అనిపించి తగ్గిపోవచ్చు. దేహంలో ఈ చక్కిలిగిలి సమయంలో అజాగ్రత్త వల్ల శరీరం మొత్తం చిన్న కుదుపుకు లోను కావచ్చు. ఇలాంటి కుదుపు రావడం జరిగితే పైకి లేచి వస్తున్న సూక్ష్మ శరీరం బహుశా ఈ సమయానికి కొన్ని అంగుళాల దూరం పైకి వచ్చి ఉండవచ్చు. మళ్లీ శరీరపు అంతర్భాగంలోనికి తిరిగి వెళ్ళిపోతుంది. ఇలాంటి కుదుపు వచ్చే అవకాశం శరీరానికి ఉందని మీకు తెలిసి మీరు తగిన జాగ్రత్తతో ఉంటే ఆ కుదుపు రానే రాదు. కాబట్టి కాబోయే కష్టాల గురించి ముందుగా తెలుసుకొని తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఆ కష్టాలు రానే రావు. ఒకవేళ వచ్చినా దాన్ని అధిగమించే విద్యలు మీ శరీరంలో ఏర్పడే ఉంటాయి. మీ శరీరంలో వస్తున్న సన్నటి చక్కిలిగిలి ఆగుతున్న సమయంలో ఏమాత్రం కదలకండి. అప్పుడు ఉన్నట్లుండి ఓ చల్లదనం మిమ్మల్ని ఆవరిస్తుంది. ఏదో మీ శరీరంలో నుంచి బయటికి వచ్చేసినట్లు మీకు అనుభూతి కలుగుతుంది. మీ పైన ఏదో వేలాడుతున్నట్లు అనిపించవచ్చు. ఇంకా బండగా గట్టిగా చెప్పాలంటే మీ మీదకు ఎవరో ఓ దిండును పడేస్తున్నట్లు అనిపించవచ్చు. మీ మనస్సును, ఆలోచనలను దారి మళ్లించకండి. డిస్టర్బ్ కావద్దు. మీరు డిస్టర్బ్ కాకుండా ఉంటే మిమ్మల్ని మీరే మంచం చివరి నుంచో మీ పైకప్పు నుంచో కిందకు చూస్తూ ఉండడం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎంత వీలైతే అంత జాగ్రత్తగా మీ స్థూల శరీరాన్ని గమనించండి. మొదటిసారి కన్నా స్పష్టంగా మరెప్పటికీ మిమ్మల్ని మీరు చూసుకోలేరు. మొదటిసారిగా మిమ్మల్ని మీరు చూసుకోగానే ఆశ్చర్యంతో మీరు నిశ్చేష్టులైపోవచ్చు. ఎందుకంటే మీరు ఎలా కనిపిస్తారని మీరు ఊహించుకుంటారో ఆ పద్ధతిలో మీరు ఉండరు కనుక. మీరు అద్దంలో రోజూ మిమ్మల్ని మీరు చూసుకుంటారని మాకు తెలుసు. కానీ ఎంత మంచి అద్దమైనా మీ రూపాన్ని ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చూపించే శక్తిని కలిగి ఉండదు. ఉదాహరణకి అద్దాల్లో కుడి ఎడమంగాను, ఎడమ కుడిగాను కనిపిస్తుంది. ఇంకా మనం గుర్తుపట్టలేని కొన్ని వక్రీభవనాలు, అంటే మన బొమ్మని తప్పుగా చూపించే లక్షణాలు అద్దానికి ఉంటాయి. మీ ఎదురుగా మీరే నించుని చూస్తే మీ స్వరూపం ఏమిటో స్పష్టంగా మీకు పూర్తిగా అర్థమవుతుంది.
మిమ్మల్ని మీరు తనివి తీరా చూసుకున్నాక, పరీక్షించుకున్నాక మీరు ఆ గదిలో అటూ ఇటూ కదలడం ప్రాక్టీస్ చేయండి. మీ బీరువా లోపలికో పెద్ద పెట్టె లోపలికో సులభంగా మీరు దూరి వెళ్ళిపోయి చూడవచ్చు. ఇంటి పైకప్పును, ఏ ఇంటి భాగాలను మీరు మామూలుగా చూడడం కష్టమో ఆ భాగాలను కూడా మీరు సూక్ష్మ శరీరంతో సులువుగా శోధించవచ్చు. మీరు పరిశీలించే మూల ప్రాంతాలలో మీకు దట్టంగా పూత పూయబడి ఉన్నట్లు దుమ్మే కనిపించవచ్చు. ఆ దుమ్ము కూడా మీ ప్రయోగానికి పనికి వస్తుంది. ఆ దుమ్ము మీద మీ వేలిముద్రలు పడేలా చేసి చూడండి. మీరు ఆ పని చేయలేరు. ఆ వేలుతో పాటు మీ చెయ్యి కూడా ఆ దుమ్ములో నుంచి, ఆ దుమ్ము వెనుక ఉన్న గోడలో నుంచి కూడా స్పర్శ జ్ఞానం లేకుండా మీకు తెలియకుండా దూసుకుని వెళ్ళిపోతాయి అవతలి వైపుకు. మీ ఇష్ట ప్రకారం మీరు ఎలా కావలిస్తే అలా కదిలే శక్తిని కలిగి ఉన్నారని మీకు అర్థమైన తరువాత మీ సూక్ష్మదేహానికి భౌతిక దేహానికి మధ్య ఏం ఉందో పరిశీలించండి. సిల్వర్ కార్డు ఎలా మెరుస్తూ కనిపిస్తుందో చూశారా? కొలిమిలో ఎర్రగా కాలిన ఇనుప ముక్క మీద కమ్మరి సుత్తితో బలంగా కొడుతున్నప్పుడు ఆ ఎర్రగా కాలిన చోటులో నుంచి చిన్న చిన్న నుప్పు రవ్వల్లాంటి వెలుగులు పైకి విరజిమ్మడం మీరు చూసే ఉంటారు. ఆ వెలుగు ముక్కలు ఎర్రగా కనిపిస్తాయి. కానీ మీ సిల్వర్ కార్డులో నుంచి చిన్న చిన్న లేత నీలి లేదా లేత పసుపు రంగు కణాలు బయటకు ఎగురుతున్నట్లు మీకు కనిపిస్తాయి. భౌతిక దేహం నుంచి దూరంగా జరగండి. మీ సిల్వర్ కార్డు ఏ మాత్రం బిగబట్టినట్లు అనిపించకుండా సునాయాసంగా సాగుతూ ఉండడాన్ని మీరు గమనించవచ్చు. దాని మందం కూడా ఏ మాత్రం తగ్గదు. మళ్ళీ మీ భౌతిక దేహం వంక ఒకసారి చూసుకొని మీరక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళండి. మీరు ఎవరి వద్దకు వెళ్ళాలని అనుకుంటున్నారో ఆ స్థలాన్ని ఊహించుకోండి చాలు. ఇంటి కప్పులో నుంచి బయటకు వచ్చేస్తారు. క్రింద మీ ఇల్లు, మీ వీధి కనిపిస్తూ ఉంటాయి. తరువాత ఇదే మీ పూర్తి మొదటి చైతన్యంతో చేస్తున్న ప్రయాణం కనుక కాస్త నెమ్మదిగానే మీ సూక్ష్మ శరీరం పయనిస్తుంది. మీరు వెళ్లాల్సిన చోటుకు చేరుకుంటుంది. క్రింద భూభాగాలన్నింటినీ మీరు స్పష్టంగా గుర్తించవచ్చు. సూక్ష్మ శరీర యానం మీకు కొంత అలవాటైన తరువాత మనోవేగంతో మీ ప్రయాణం సాగుతుంది. ఆ స్థితిని మీరు తెలుసుకున్న తరువాత మీరు వెళ్ళలేని ప్రదేశం అంటూ ఎక్కడా ఉండదు. ఎంత దూరంలో ఉన్న ప్రదేశమైనా అనుకున్న వెంటనే అక్కడకు మీరు చేరుకుని ఉంటారు. భూమి మీదే కాదు, ఎక్కడికైనా వెళ్ళగలిగి ఉంటారు. మీ సూక్ష్మ శరీరానికి గాలి అవసరం లేదు. కాబట్టి మీరు విశ్వంలో ఏ భాగానికైనా వెళ్ళవచ్చు. ఇతర గ్రహాలకు వెళ్ళవచ్చు. ఎందరో ఇదివరకు అలా వెళ్ళి వచ్చారు. ప్రస్తుత పరిస్థితిలో ఎవరికీ ఏవీ గుర్తుండడం లేదు. కానీ మీరు మీ సాధన వల్ల అన్నీ గుర్తు పెట్టుకుని ఉండగలరు.
ఏ వ్యక్తి దగ్గరకు మీరు వెళ్లాలనుకుంటున్నారో ఆ వ్యక్తి రూపాన్ని స్మరించడం మీ వల్ల కాకపోతే ఆ వ్యక్తి ఫోటో ఒకదాన్ని గ్లాసు ఫ్రేమ్ కట్టించకుండా ఉన్నదానిని సంపాదించండి. నిద్రలో మీరు ఆ గ్లాసు ఫ్రేమ్ మీద పొర్లి అద్దం పగిలి గాయాలు కావచ్చు. ఆ ఫోటోను చేత్తో పట్టుకుని గదిలో దీపాలను ఆర్పేసే ముందు ఒకసారి ఆ ఫోటో వంక బాగా చూసి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఈ పద్ధతి మీకు బాగా సులభంగా ఉండవచ్చు. కొంతమంది భౌతిక దేహం సుఖంగా భద్రంగా ఉంటే సూక్ష్మ శరీరయానం చేయలేరు. బాగా భోజనం చేసినా ఈ యాత్ర వాళ్ళకి కుదరదు. బాగా వెచ్చగా ఉన్నా వీళ్ళకి విఘ్నంగా ఉంటుంది. శరీరం ఇబ్బందిగా ఉన్న చోట్ల ఉన్నప్పుడే వాళ్లకు సూక్ష్మదేహం విడుదల జరిగి ప్రయాణం సాగుతుంది. లేకపోతే బాగా చలిగానో ఆకలితోనో వాళ్ళు ఉంటే మరీ మంచిది. కొంతమంది ఇలా ఇబ్బందులు కలగడం కోసం సులభంగా జీర్ణం కాని పదార్థాలను తిని జీర్ణశక్తిని తామంతట తామే పాడు చేసుకుంటూ ఉంటారు. ఇబ్బందుల మధ్య వాళ్ళ సూక్ష్మ శరీరయానం పూర్తి చైతన్యంతో సాగుతుంది. దీనికి మేము ఊహించే కారణం ఏమై ఉండవచ్చునంటే, అలా బాగా పాడైన దేహంలో ఉండడానికి ఇష్టం లేక సూక్ష్మ శరీరం బయటపడే ప్రయత్నం చేస్తూ ఉంటుందని. టిబెట్లోనూ ఇండియాలోనూ కొంతమంది సన్యాసులు, యోగులు సూర్యకాంతి పడని చోట్లలో మగ్గుతూ ఉంటారు. వీళ్ళకి భోజనాలు కూడా 3 రోజులకు బహుశా ఒకసారి మాత్రమే లభ్యమవుతుంటాయి. ఆ తిండి కూడా శరీరంలో కేవలం ప్రాణాన్ని నిలబెట్టి ఉంచేందుకు మాత్రమే సరిపోయేలా ఉంటుంది. ఈ నామమాత్రపు తిండి వల్ల వాళ్ళ ప్రాణాలు మిణుకు మిణుకుమంటూ వాళ్ళ శరీరాలను పట్టుకుని వేలాడుతూ ఉంటాయి. ఈ యోగులు సర్వకాల సర్వావస్థల్లో సూక్ష్మ శరీరయానం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ప్రపంచంలో ఏ మారుమూల ప్రాంతంలోనైనా సరే వాళ్ళు నేర్చుకోవలసిన విద్య ఒకటి ఉందని వాళ్ళకి తెలిస్తే వెంటనే వాళ్ళు అక్కడికి చేరుకుని సూక్ష్మ శరీరంతో చేరుకుని మనో సంభాషణం అంటే టెలిపతి ద్వారా వాళ్లకు కావలసిన విద్యను నేర్చుకుంటూ ఉంటారు. లోకంలో వాళ్ళ ఉనికి వల్ల ఏమాత్రం మేలు కలిగే అవకాశం ఉందని వాళ్లకు అనిపించినా వెంటనే అక్కడికి వెళ్ళి మానవులకు తమ శుభాశిస్సులను అందజేసేందుకు సిద్ధపడతారు. మీ సూక్ష్మ శరీర యానాల్లో మీ అదృష్టం కొద్దీ ఇలాంటి మహనీయులు కొందరు మీకు దర్శనమియ్యవచ్చు. మీతో మాట్లాడి తగిన సలహా ఇచ్చి మీ అభివృద్ధికి తగిన సహాయం చేసే స్థితిలో ఈ యోగులు ఉంటారు. వాళ్ల చేతుల్లో పడడం మీ సుకృతంగా భావించవచ్చు. ఈ పాఠాన్ని మళ్లీ మళ్లీ చదవండి. అభ్యాసం, విశ్వాసము ఈ రెండింటి వల్లే మీకు సూక్ష్మ శరీరయానం సుసాధ్యం అనే మాటలను మళ్లీ మళ్లీ మీకు గుర్తు చేస్తున్నాను. సూక్ష్మలోకాల సందర్శనా భాగ్యంతో మీ ఐహిక బాధలు, కష్టాలు కొంతవరకైనా తగ్గుతాయి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 11వ అధ్యాయమైన సూక్ష్మ శరీర యానం 3 పూర్తయింది. రేపటి నుంచి 12వ అధ్యాయమైన రిలాక్స్ అవ్వడం ఎలా గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.